వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో శివపార్వతుల కళ్యాణం కమనీయం రమణీయంగా జరిగింది. వీణవంక మండలంలోని మామిడిపల్లి గ్రామంలోని శివాలయ ఆవరణలో సోమవారం రాత్రి శ్రీ శివ పార్వతుల కళ్యాణం వైభవంగా జరిగింది. ఇక ఈ సందర్భంగా కళ్యాణానికి గ్రామస్తులు పట్టు వస్త్రాలు తీసుకురాగల వందలాది మంది హాజరయ్యారు. ఇక వేద పండితులు వినోద్ కుమార్ శాస్త్రి వేద మంత్రోచ్చరణలతో మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణం వైభవంగా జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గుడిపాటి రాజిరెడ్డితో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆనుకూల్యతా సిద్ధిరస్తు. అభివస్త్రాశిరాన్యర్షాభిధేనుసుదా పూలమానః.
హైమవతిగా, కాత్యాయనిగా అనేక అనేక సార్లు అమ్మవారు బిడ్డగా పుట్టింది అనేకమైనటువంటి దేవతలకు. ఆమె కాత్యాయను అనేటటువంటి మహాస్వామికి
తదంగత్వేన షోడశ మహాదానంతర్గతేన కన్యాదానమహం కరిష్యే. కన్యాదాన సమయేన మహాసంకల్ప పఠనం పఠిత్వా
స్వామివారికి కన్యాదానం ప్రారంభమవుతుంది. కన్యాదానం ఎందుకు చేయాలి? దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితౄణాం నరకా ఉత్తీర్యస్య శాశ్వత. నీవు పుత్రికగా జన్మించాలి అని అంటే తప్పకుండా జన్మిస్తానయా, ఒక కాలంలో నీకే నేను కూతురుగా పుడతానన్నా మరణం చెంది ఉండి, అంటే మన వంశంలో మనకంటే ముందు 10 తరాలలో ఎవరన్నా పాపం చేసి నరకంలో పడి ఉన్నట్లయితే దశాపరేషాం మన తర్వాత వచ్చేటటువంటి 10 తరాలలో ఎవరన్నా పాపము చేసే వాళ్ళు పుట్టి ఉండి ఉండి మనతో పాటుగా 21 తరాలు దశ పరేషాం దశాపరేషాం అట్లా 21 తరాలు తరించిపోవడం కోసం కన్యాదానం చేయాలి అని చెప్పబడింది. మరి కన్యాదానం చేస్తే